నువ్వు ఇక్కడ జరుగుదరా.
ఏ తీసుకున్నా, వస్తారు వస్తారు వస్తారు, మీరు అందరూ వస్తారు.
కట్టెలు కొట్టకుండా కావాలి మేమే కానీ. చిన్న పిల్లలు ఎక్కువ నర్సింహ రండి సార్.
6 నెలలకు ఒకసారి
మీరే మీ టీం ఏది? మీ దగ్గర
సార్, కొంచెం ముందుకు రండి.
కలు చెప్తా నేను. హలో, నేను కూడా వస్తా. ఒక పాస్ చేద్దురా.
చెట్టుతోటి నీకు స్నేహము చేసి చూడు ఒక్కసారి నేస్తము. పచ్చని చెట్టుతోటి నీకు స్నేహము చేసి చూడు ఒక్కసారి నేస్తము. ఇస్తుంది ఎంతో హాయి నిత్యము, పోస్తుంది మనిషికి ప్రాణం, ఇది సత్యము. పచ్చని చెట్టుతోటి నీకు స్నేహము చేసి చూడు ఒక్కసారి నేస్తము. వేదాల కాలంలోన చెట్టు తల్లి నీడలో రాజులు వేటకు వెళ్ళి వేటాడి అలసట చెంది గిరుల చెంతనే చేరి విశ్రాంతిని పొందలేదా? ఎవరు దిక్కు
ఈరోజు ఇక్కడ చేసిన ఈరోజు కార్యక్రమం ఏమనగా ప్రజాపాలన విజయోత్సవాలలో భాగంగా ఈ కమ్మదానం ఫారెస్ట్ యొక్క డెవలప్మెంట్ యాక్టివిటీస్ మరియు మా అటవీ శాఖ యొక్క అమనగల్ రేంజ్లోని యాక్టివిటీస్ మొత్తం ఇక్కడ మేము తెలియజేయడం జరిగింది.
थोड़ा ऊपर उठा लोगोस, थोड़ा ऊपर उठा।
ముఖ్యంగా ఈ కమ్మదానం ఫారెస్ట్ బ్లాకు ఇప్పుడు మన దగ్గర 890 ఎకరాలు ఉన్నటువంటి బ్లాకు 3 డిపార్ట్మెంట్లకు, సెరికల్చర్కు, హాస్టల్కు, మిషన్ భగీరథకి ఇవ్వగా ఇప్పుడు మన దగ్గర 815 ఎకరాల ఏరియా మిగిలి ఉన్నది. ఈ మిగిలిన దాంట్లో చుట్టూ 12 కిలోమీటర్ల పెరిపరి మొత్తము సీత్రూ వాళ్ళు నిర్మించడం జరిగింది. అదేవిధంగా కొన్ని ఫైర్ లైన్స్, ఇందులో 6 కిలోమీటర్ల ఫైర్ లైన్స్ రూట్లుగా రోడ్లుగా నిర్ణయించడం జరిగింది. అవి ఇప్పుడు క్లీన్ చేసి ఉన్నవి. వాటి ద్వారా ప్రజలకు వాకర్స్కు రావడానికి అనుకూలంగా ఉంది. కాబట్టి కొద్ది రోజుల్లో ఈ పార్కును ప్రజలకు ఉపయోగంలోకి తీసుకువచ్చి నామినీ ఎంట్రీ టికెట్ పెట్టి ఆ ప్రోగ్రామ్ను ఈ కమ్మదానం ప్రజల యొక్క కోరిక మేరకు, షాద్నగర్ ప్రజల యొక్క కోరిక మేరకు ఆ ప్రోగ్రామ్ను కూడా హయ్యర్ అథారిటీస్ ద్వారా పర్మిషన్లు తీసుకుని చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇందులో హెచ్ఎండిఏ వారు ప్లాంటేషన్ చేయడం జరిగింది. ఇంకా కూడా కొంత గ్యాప్లు ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా మహావీర మరియు లంబాడి పరుకు అని లెంటానా అనే ఐటెం ఉన్నది. ఆ రెండింటిని రిమూవ్ చేయడానికి గవర్నమెంట్ నుంచి ప్రోత్సాహం వచ్చినట్లయితే అది రిమూవ్ చేయడానికి మేము ప్రపోజల్స్ పంపడం జరిగింది. అది రాగానే చేస్తామని తెలియజేస్తున్నాం.
मैं Nizamuddin deputy range officer HMDA। ये लास्ट 2021 से यहाँ पे हम प्लांटेशन कर रहे हैं। नियर अबाउट अब तक 4 लाख प्लांट्स लगा है इसमें और पूरे ऑलरेडी जो है सो पूरे डेवलप्ड है, वेल डेवलप्ड है। लास्ट ईयर अब ये ईयर में जो है सो 2 लाख प्लांट्स लगाए और ये जहाँ पे गजू भी बनाने लगाए और जो है सो क्या बोलते हैं अपने रोड भी बनाने लगाए और तकरीबन जितने भी डेवलपमेंट्स कर रहे हैं इंशाल्लाह पूरा आगे भी इसको अच्छी तरीके से आप लोग इससे पहले एक रिक्वेस्ट करें, हमारे कौन असिस्टेंट चेयरमैन साहब है कौन नहीं मालूम, उसके हिसाब से यहाँ पे भी डेवलपमेंट करने के वास्ते फर्दर आप लोगों का रिक्वायरमेंट पूरा करेंगे इंशाल्लाह ज़रूर करेंगे। Okay right.
Sir ये स्ट्रीट लाइट्स का एक खाली पोल्स डाल के छोड़ दिया उसको, ये लाइट्स के।
स्ट्रीट लाइट से हमारे कंट्रोल में नहीं है, प्रोविजन में है, मगर अभी वो इंशाल्लाह उसको भी कोशिश करेंगे करने की।
प्रोविजन में है।
ये जो मट्टी का ट्रैक है ना, सिंथेटिक ट्रैक आ रहा है इसमें।
नहीं, मट्टी कोई सिंथेटिक नहीं है, फॉरेस्ट में ऐसा कोई सिंथेटिक नहीं लगा मट्टी के।
वॉक ये वॉकिंग का उस है ना, इसलिए बोला था।
हाँ नहीं, वॉकिंग के वास्ते मट्टी सही रहता, सिंथेटिक जो है सो लगा रहे हो सिटीज़ में लगा रहे हैं, और यहाँ पे आपको मट्टी सही रहता है, मट्टी का कराएंगे उसको।
हाँ ओके, वो तो है।
अभी ये रोड भी छोटा है ना, एक गाड़ी आई तो एक गाड़ी वो मुश्किल है, तो कुछ बढ़ा सकते क्या?
नहीं, अब इससे ज़्यादा जो है सो डबल डबल फॉरेस्ट बोले बाद में जो है सो जितना हो सके यहाँ पे एनवायरनमेंट को जो है सो डिस्टर्ब नहीं करे ऐसा, क्योंकि जानवर रहता है, ज़्यादा व्हीकल दो डबल डबल लगा दिया आप तो आने जाने में भी और ज़्यादा उसमें रहता। जितना हो सके व्हीकल्स को बाहर रख के वॉकिंग करें तो बहुत अच्छा रहता है, जानवरों को भी डिस्टर्बेंस नहीं रहता, झाड़ों को भी डिस्टर्बेंस नहीं रहता। अब व्हीकल्स अंदर आ गए बाद में कार्बन डाइऑक्साइड अंदर आ जाता है, उसका तो झाड़ा भी खराब होता है। उसको वैसा नहीं करने का है, जितना हो सके अपन वॉकिंग का ट्रैक ऐसे रखना, उस फायदा में है।
ये जाके फिर आ रहे हैं ना वो एक बार।
रंजीत सिंह जा रहा क्या?
हाँ, गया वो।
उसको कुछ भी है तो उसको अपने उसके बारे में उसको रेक्टिफाई कर देते हैं।
पानी भी
पानी भी।
पीने के लिए पानी का भी प्रॉब्लम है यहाँ पे।
नहीं है, पानी तो कोई प्रॉब्लम नहीं है।
नहीं, पीने का प्रॉब्लम, पानी पीने का प्रॉब्लम है।
बोर भी है, बोर भी है हमारे को।
वाटर प्रॉब्लम तो है यहाँ पे।
ऐसा नहीं है, पीने का प्रॉब्लम तो नहीं है, पीने का प्रॉब्लम नहीं है, कोई प्रॉब्लम।
ड्रिंकिंग वाटर प्रॉब्लम है यहाँ पे।
कोई प्रॉब्लम नहीं है। लक्की क्या है बताए, गांव के बाजू में अच्छा जंगल है, इसको अगर चाहे जैसा इससे पहले कुछ असिस्टेंट चेयरमैन साहब जो बोले उसके हिसाब से अच्छा पार्क का टाइप में बनाया तो और अच्छा रहता। अब हम जितना हो सके हमारे पे जितने भी फंड्स है, पहले क्या कर रहे हैं, ये जो है सो ये अपने वेस्टेज निकाल लेके झाड़ा लगा के उसको अच्छा डेवलप करके उसके बाद में फर्दर क्या करना है करेंगे।
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో నూతనంగా ఏర్పడ్డ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రభుత్వము ఏర్పడ్డ తర్వాత సంవత్సరం జరిగిన తర్వాత విజయోత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా అటవీ శాఖ వాళ్ళు కూడా వాళ్ళ కమ్మదనంలో ఉన్నటువంటి 824 ఎకరాల పొలాన్ని మంచిగా సెక్యూరిటీతోని అలా చెట్లు నరకకుండా చెట్లు పెట్టే కార్యక్రమం చేసి చెట్లను రక్షించే కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి అది కూడా మొత్తము ఈ పార్కు ఏవైతే కమ్మదనం అడవి ఉందో ఈ అడవిని కూడా ప్రభుత్వము ఎమ్మెల్యే గారికి చెప్పి ప్రభుత్వం ద్వారా ఏదైనా ఫెసిలిటీస్ కల్పించే కార్యక్రమాలు కూడా ఎమ్మెల్యే గారి ద్వారా చేపించడానికి మేము ప్రయత్నం చేస్తాము. కమ్మదనం విలేజ్ వాళ్ళు కూడా మాకు కొన్ని సౌకర్యాలు ఇలా కల్పిస్తే మా గ్రామస్తులకు కూడా మంచిగా ఉంటుందని చెప్పి చెప్పడం ఉంది. కాబట్టి అది ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇక్కడ ఏం ఫెసిలిటీస్ కల్పించాలో, ఎలాంటి కార్యక్రమాలు చేయాలో అది చేయడానికి ప్రయత్నం చేస్తాం.